BSR news BSR news ప్రేక్షకులు నమస్కారం. ఈ రోజు వెలువడిన ఇంటర్ ఫలితాల్లో ప్రకాశం జిల్లా దర్శిలోని శ్రీ గౌతమి విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులతోనూ, రెండవ సంవత్సరంలో తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. తొమ్మిది వందల యాభై మార్కులకు పైగా ముప్పై మంది విద్యార్థులు మరియు దర్శి పట్టణంలోనే అత్యధిక ఉత్తీర్ణత సాధించిన ఏకైక ఇంటర్ కళాశాలగా శ్రీ గౌతమి విద్యా సంస్థలు నిలవటం ఎంతో ఆనందంగా ఉందని శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల director Nagendrababu, inter college principal Ramasubbaiah, ఉపాధ్యాయులు విద్యార్థులని అభినందించారు.
ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ మొదటి మరియు రెండో సంవత్సర పరీక్షా ఫలితాలలో మన శ్రీ గౌతమి జూనియర్ కళాశాల దర్శి విద్యార్థులు టౌన్ మొదటి స్థానం సా సాధించడం జరిగింది. ఇందులో భాగంగా ఎంపీసీ విభాగం నుండి మొదటి సంవత్సరంలో ఎంపీసీ విభాగం నుండి నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో ఇద్దరు విద్యార్థులు పడిగిపాటి ఓబుల్ రెడ్డి, కాడుబోయిన వెంకట నవీన్ ఇద్దరు కూడా టౌన్ ఫస్ట్ రావడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం విభాగంలో ఎంపీసీ విభాగం నుండి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో ఎన్నాబెత్తన మహేంద్ర, అదేవిధంగా తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో రాయల దుర్గా వనిత, అదేవిధంగా తొమ్మిది వందల ఎనభై మార్కులతో పత్తి వెంకట శ్రీరామ్, ఇలాగా తొమ్మిది వందల యాభై మార్కులు సాధించిన తొమ్మిది వందల పైగా సాధించిన విద్యార్థులు మొత్తం కూడా ముప్పై మంది రావడం జరిగింది. అదేవిధంగా మొదటి సంవత్సరం విభాగంలో నాలుగు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు యాభై మంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరంలో కూడా ఇంతటి ఘన విజయాన్ని మార్కులు సాధిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మా విద్యా సంస్థల మీద నమ్మకంతో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మా మీద ఉంచిన నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ప్రతి సంవత్సరము ఇలాగే విద్యా సంవత్సరంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తామని మీకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాము.
నా పేరు దుర్గా వనిత. నేను inter second year Shri Gautami junior కాలేజీలో చదువుతున్నాను. ఎంపీసీ విభాగం నందు నాకు థౌసండ్ కి నైన్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చాయి. ఇంతటి మార్క్స్ రావడం కోసం ఈ రావడం కారణం ఏంటంటే మా స్టాఫ్ మెంబర్స్, చైర్మన్ సార్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఇన్ని మార్క్స్ నాకు వచ్చినందుకు. చాలా ఫెసిలిటీస్ మా శ్రీ గౌతమి జూనియర్ కాలేజీలో ఉన్నాయి. అంటే స్టార్టింగ్ నుంచి మాకు EAMCET short term course start start చేయడం వల్ల ఈ మార్క్స్ లభించాయి.
నా పేరు మహేంద్ర. నాకు థౌజండ్కి నైన్ ఎయిటీ ఫోర్ వచ్చాయి. నేను ఎంతో ఆనందంగా భావిస్తున్నాను.
నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా లెక్చరర్స్ అందరూ, వి- సార్ వాళ్ళు ఎంతో బాగా చెప్పడం వల్ల, నేను కష్టపడటం వల్ల, అందరు ప్రిన్సిపల్ సార్ వల్ల, అందరి వల్ల వచ్చాయి నాకు ఇన్ని మార్క్స్. దీనివల్ల దీనికి నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. దీనికి కారణమైన కళాశాల చైర్మన్ గారికి, మరో అధ్యాపకుల అధ్యాపకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు పత్తి శ్రీరామ్. నేను శ్రీ గౌతమి జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువు చదివాను. ఈరోజు వెల్లడించిన ఫలితాల్లో నాకు తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా అధ్యాపకులు. వాళ్ళందరికీ thanks.
నేను శ్రీ గౌతమి జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. నేను ఈ కాలేజీలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇంటర్ ఎంపీసీ ఎంపీసీ విభాగం నందు నాకు ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి.